విశాఖ నగరం సాగర్ నగర్ హర్ష టవర్ వద్ద భారీ కొండ చిలువ హల్చల్ చేసింది. ప్లే గ్రౌండ్ వద్ద నెట్లో కొండ చిలువ ఉండడంతో సొసైటీ నివాసులు హడలిపోయారు. వెంటనే స్నేక్ సేవర్ సొసైటీకి చెందిన కిరణ్ కుమార్ కు సమాచారం అందజేశారు. అక్కడికి చేరుకున్న కిరణ్ చాకచక్యంగా కొండ చిలువను పట్టుకున్నాడు. అనంతరం దానిని అడవిలో వదిలిపెట్టాడు. పాములు కనిపిస్తే చంపవద్దని సమాచారం ఇవ్వాలని కోరారు.
గుడ్ మార్నింగ్ అండి. Snake save society Visakhapatnam, Kiran Kumar Rokkam. ఈరోజు సాగర్ నగర్లో ఇది ఏ అపార్ట్మెంట్?
హర్ష టవర్.
హర్ష టవర్స్లోని ఇక్కడ పైథాన్ అలా ఆడుకునే ప్లే గ్రౌండ్లో నెట్లో చిక్కిపోయిందని మనకు గోవింద్ గారు, అడ్వకేట్ గోవింద్ గారు మాకు తెల్లవారు ఇన్ఫార్మ్ చేశారు.
నూకరాజు గారు అండి, అడ్వకేట్ నూకరాజు.
అడ్వకేట్ నూకరాజు గారు మార్నింగ్ మాకు ఇన్ఫార్మ్ చేశారు. ఇమీడియట్గా ఇక్కడ ఈ అపార్ట్మెంట్ మొత్తం అందరూ కూడా ఎవరు కూడా పాము చంపొద్దు, ఈ సొసైటీకి ఇన్ఫార్మ్ చేయడం వచ్చి పడతారని చెప్పి అందరూ కళ్ళ పాము దగ్గర కూర్చున్నారు. మనం వచ్చేంత వరకుని వచ్చిన తర్వాత పాము తెచ్చేసాం. మొత్తం సొసైటీ అపార్ట్మెంట్ అందరూ కూడా మాకు మంచి హెల్ప్ చేశారు. ఇది ఇలాగే length most more than seven feet ఉంటుంది అన్నది.
లెంత్ ఎంత ఉంటుందండి?
అయితే ఇలా ఇలాగ ఇన్స్పిరేషన్ అయ్యేది ఎవరు కూడా పాము కనిపిస్తే చంపే ప్రయత్నం చేయకుండా సొసైటీకి ఇన్ఫార్మ్ చేస్తే మేము వచ్చి రెస్క్యూ చేసి దీన్ని తీసుకెళ్ళి రిమోట్ రిలీజ్ చేస్తామని మీ ద్వారా నేను తెలియజేసుకుంటూ నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, double eight double six three six double eight double nine. Snake save society Kiran Kumar, Visakhapatnam. Thank you very much. Thank you.